కాంగ్రెస్ కానీ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ముఖ్య పాత్ర పోషించిన మార్కెటింగ్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ రాజేంద్ర రెడ్డి గారికి సోదరుడు సంపత్ రెడ్డి గారికి మరియు రెడ్డి సంఘం సభ్యులకు ముదురా సంఘం పెద్దలకు సభ్యులకు అమ్మలకు అక్కలకు పొంగజ గుంటూరు కాపు ముదుల సంఘం అందరూ పేరు పేరున మరి ముఖ్యంగా మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు మైనార్టీ నాయకులకు అందరికీ నాయకులు నమస్కారాలు అభినందనలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి గత పది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల నుంచి ఇక్కడ ఏ ఒక అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఒక రెండు నెలల్లోనే

कुछ वाले दीवारा सुसुला के पैनल का प्रोग्राम में गौरव तो इनको समय है तो आपतरी माननीय सर अल्लाहजना को कार्यक्रम का 2-3 घंटा के लिए ट्राई किया कार्यक्रम आई है उस आप जो आप बोलते काला हरियाणा मशहूर हुआ वो पूरा चला रखता जय खापो जय जय खापो जय